దేవేభ్యో జాతః అజం బ్రాహ్మ్యం జనయంతః యస్వైవం భ్రా ప్రేయస్యతే లక్ష్మీస్య పత్న్యో నక్షత్రాని రూపం గాతుం యజ్ఞాయ దైవే తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ అస్వపూర్వాన్నదమధ్యాం హస్తినాథ ప్రబోధనే మనసః కామమాకోచం వాచవయ సంభవ కర్ధమ ఆపస్సజంతసిద్ధాని చిక్లేతవత మే గృహే ఆద్రాం పుష్కరణీం పుష్పీం యష్టిం పింగళాం పద్మమాలిని తామావహ జాతవేదో లక్ష్మీమనపగామిని భోక్రాజుజాతాద్యమన్మః ఆనందకర్ధమచ్చైవ చిక్లేత ఇతి విస్మృత అశ్వధాయే చ గోధాయే ధనధాయే మహాధనే పుత్రపౌత్రధనం ధాన్యం అశ్వ చంద్రాభా లక్ష్మీనీతానాం సూర్యాభా శ్రియమీశ్వరే ధనమగ్రధనం వాయో ధనం సూర్యో ధనం వసో పద్మాలయే పద్మకరాయసాక్షి యాసా పద్మాసనస్థా విమలకనికయే పద్మపత్రాయతాక్షి లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ.
నువ్వు కూడా ఎదురమ్మా. ఇలా చూడండి, ఇలా చూడండి. ఓకే.
ఓం నమో నమో భవతి రాజమానోన్నాం
వెనక్కి రండి.
దీర్ఘమాయుః శతమానం భవతి సదా ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
తస్య తే పవిత్రమతే
రండి, ఎలా చూడండి అన్నయ్య గారు. ఓకే ఓకే ఓకే, ఎలా చూడండి సార్. సార్ సార్ పట్టుకున్నా.
అయ్యా, అందరికీ కూడా అందరికీ కూడా మీ వచ్చినటువంటి అందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి గోత్రం జనకుల గోత్రం. ఆయన పేరు పూర్తి పేరు పవన్ కళ్యాణ్. రేపు ఉదయం మీరందరూ కూడా వచ్చినటువంటి నూతన వస్త్రాన్ని ధరించి మన మన ఆలయాల్లో స్వామివారికి వారి జన్మదినోత్సవం సందర్భంగా రేపు ఉదయం ఈ మీకు ఇచ్చినటువంటి వస్త్రాన్ని ధరించి చక్కగా మీకు ఇచ్చినటువంటి బియ్యాన్ని మహానివేదనకు వండి స్వామివారికి ఆరగింపు చేసుకుని స్వామివారికి పూజా కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నా. మీ అందరికీ కూడా వారి గోత్రం పేరు మీ అందరికీ కూడా అందజేస్తున్నాం. రేపటి రోజున మీరు అందరూ కూడా వారికి జన్మదినోత్సవం సందర్భంగా పూజ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. జనకల గోత్రం పవన్ కళ్యాణ్ గారు కాబట్టి అందరూ కూడా మీ మీ దేవాలయాలు చేయవలసిందిగా కోరుతున్నాం.
లేదు, చేయట్లేదు ప్రసాదాలు. ఓకే, ఏం పట్టుకోమండి, పట్టుకోరా. అందరూ బాగుంది, ఎలా చూడండి. ఓకే.
క్షేమమేవ.
చూడండి ఒక్కసారి.
శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ శ్రీరామ రామ రామే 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 మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రియకాంతాయ కళ్యాణ
జనసేనకి ఇవి కూడా బాగా
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. విష్ణుస్య శ్రియం సహస్రం గావో ఐశ్వర్యమాధిపత్యం.
పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క సేన అందరూ కూడా ఎంతో కృషితో పట్టుదలతో ఈ కార్యక్రమాన్ని అంతటినీ కూడా భుజాలపై వేసుకుని నడిపిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య దాతైనటువంటి మొత్తం శ్రీమతి సత్యవాణి దంపతులు ఎంతో దాతృత్వంతో గత సంవత్సరం చేశారు. అలాగే ఆయన పదవిలోకి వచ్చాక ఇప్పుడు కూడా చేశారు. పదవి కోసం చేయలే, అప్పుడు చేశారు, మరలా ఇప్పుడు కూడా చేశారు. కాబట్టి వచ్చేటువంటి అధికారులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మన భీమవరం పట్టణ శాసనసభ్యులు, జనసేన నాయకులు అయినటువంటి పులపర్తి రామాంజనేయులు గారు, అలాగే ఇతర జనసేన పెద్దలు చిన్నబాబు గారు, కోటిగుంటూరు గోవిందబాబు గారు, చిన్నబాబు గారు వారు కూడా విచ్చేస్తున్నారు. అందరికీ స్వాగతం, సుస్వాగతం. విచ్చేసేటువంటి జనసేన నాయకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
అది
సభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు, అంజుబాబు గారు విచ్చేస్తున్నారు. వారికి సాదర స్వాగతం తెలియజేస్తున్నాం.
నాని నాని
రమేష్ గారు దంపతులు, నాని గారు పైకి రండి.
రూమ్లో తీసుకెళ్ళి పెంచడం ఎలా ఉంటుంది? Hello sir, okay sir. Banner వేసిన బైక్స్ బుక్స్ హలో ఓకే. అలా పట్టుకోండి, అలా పట్టుకోండి ఒకసారి. ఇలా చూడండి, ఇలా చూడండి. అనే అనే నువ్వు కింద రా.
శ్రీ కొటికలపూడి గోవిందరావు గారు, భీమవరం పట్టణ జనసేన అధ్యక్షులు శ్రీ చనమల చంద్రశేఖర్ గారిని, జనసేన పార్టీ సీనియర్ నాయకులు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ బండి రమేష్ కుమార్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ జానాపాటి మధుసూదనరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి నేమాల ప్రసాద్ గారిని, జనసేన పార్టీ టౌన్ సెక్రటరీ శంకర్రావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి ఈ కార్యక్రమాన్ని సభకి అధ్యక్షత వహించిన సరిపిడకల రామారావు గారిని.
హౌసింగ్ బోర్డు కాలనీలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవాన్ని అల్లం రమేష్ మరియు వాణి దంపతుల ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా జరుపుకోవటం ఇది రెండవ సంవత్సరం. ఈ కార్యక్రమానికి సుమారుగా వెయ్యి మందికి ఇరవై కేజీల చొప్పున మంచి బియ్యంని పంపిణీ చేస్తున్నారు రమేష్ గారు మరియు వాణి దంపతులు. వారికి పవన్ కళ్యాణ్ గారి పట్ల ఉన్నటువంటి ఎంతో విశ్వాసం మరియు ప్రేమ, వారిని ఎంతో గౌరవించాలని తలంపుతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. అటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రీతమ మన మన ప్రీతమ శాసనసభ్యులు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి, వారికి వచ్చినందుకు వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన జ జనసేన జిల్లా అధ్యక్షులు కొటికలపూడి చిన్నబాబు గారికి, అలాగే జనసేన కార్యదర్శి చనమల చంద్రశేఖర్ గారికి, అలాగే మా కాలనీ అసోసియేషన్ టెంపుల్ యొక్క దేవస్థానం చైర్మన్ అయినటువంటి వెంకటరాజు గారికి,
ఈ పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులైనటువంటి మన పులపర్తి అంజయ్యబాబు గారికి, అలాగే యువ నాయకుడు మరి ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు పార్టీ అధ్యక్షులు అయినటువంటి కొట్టుమిల్లి బాబు గారికి, అలాగే చన్మల చంద్రశేఖర్ గారికి, రామకృష్ణ గారికి, బండి రమేష్ గారికి, మా బాల గారికి, మిగతా జన సేన లీడర్స్ అందరికీ కూడా, అలాగే మరి నేటి కార్యక్రమానికి ఇంత చ- చక్కటి కార్యక్రమం నిర్వహించినటువంటి మరి రమేష్ గారి దంపతులకు, ఆవిడ కూడా నిన్న వీళ్ళందరినీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు అడుగుతున్నారు, వీళ్ళందరినీ మీరు ఎలా వెరిఫై చేశారు, ఎలా ఐడెంటిఫై చేశారు అని అడిగారు. వీళ్ళంతా ఒక మూడు రోజుల నుంచి ఒక కార్యక్రమం, పెద్ద కార్యక్రమం చేసి వాళ్ళందరినీ వెరిఫై చేయడం జరిగిందండి అని ఎమ్మెల్యే గారికి చేసాం. అందులో భాగంగా మరి వాణి గారు, వాళ్ళ అమ్మాయి, అలాగే మిగతా వీర మహిళలు ఒక ఐదు ఆరుగురు లేడీస్ కూడా మాతో పాటు ఇక్కడ సేవ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి అభిమానం అంతే, వేరే ఏది ఆశించట్లేదు. మా రామారావు గారు అన్నట్టు వాళ్ళు ఏమీ ఆశించేది లేదు. వాళ్ళకి ఏదైనా చేయాలనేటువంటి ఉద్దేశంతో పెద్ద కార్యక్రమం, ఇటువంటి కార్యక్రమాలు చాలా చేస్తుంటారు రమేష్ గారు. దేవాలయంలో కూడా ఏదన్నా మంచి మంచి కార్యక్రమాలు కూడా ఆయన నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి కార్యక్రమం ఇది రెండో సంవత్సరం. పాపం ఆయన కోరిక ఏదో ఒక మంత్రి గారిని కానీ ఎవరినన్నా తీసుకొచ్చి చేయాలనేటువంటి కోరిక ఉన్నది, పెద్దగా చేయాలని. అది కాకపోతే ఏంటంటే రెండో తారీఖు అందరికీ అన్ని నియోజకవర్గాల్లో జన సైనికులు చేసుకుంటారు కాబట్టి అది ఒకటి నెరవేర్చట్లేదు. అది ఏదన్నా నెక్స్ట్ ఇంకో రూపంలో అయినా సరే మన ఎమ్మెల్యే గారు చిన్నబాబు గారు ఏదో రకంగా ఒక్కసారి వీలైతే పవన్ కళ్యాణ్ గారిని, లేకపోతే నాదెండ్ల మనోహర్ గారిని, ఇలా మన దుర్గేష్ గారిని కానీ ఇలాంటి ఏదన్నా పెద్దలను తీసుకొచ్చి ఏదన్నా నెక్స్ట్ కార్యక్రమం ఆయన మొదలుపెట్టినప్పుడు చేస్తే వారి కుటుంబం చాలా ఆనందపడుతుంది. అందుకని ఏం ఆశించడైనా సర్వీస్ చేయటమే. అందుకని ఇవి ఈరోజు తీసుకునేటువంటి మరి అందరికీ కూడా ధన్యవాదాలు. ఎవరు కూడా పురోహితులైనా ఆయనకి ఆయన వచ్చి అడిగితే అది కూడా నేనే నేను కేకేయలేదు, ఎవరో చెప్పారు మీరు ఇప్పించండి ఒకటి. ఆ మిగతా అరవై కూడా ఆయనే సెలెక్ట్ చేశారు. ఎవరికి రికమెండ్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇది కార్యక్రమం వెళ్ళాలి. వీలైతే మన జ- జిల్లా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా ఈ కార్యక్రమం గురించి చెబితే మేము అడ్వాన్స్ గా చేసాం. రమేష్ గారి ఆధ్వర్యంలో ముందు రోజు అడ్వాన్స్ గా చేసింది బహుశా మేమే అను- అనుకుంటున్నాం. మేము స్వార్థం ఉంటుంది కదా ఎక్కడికక్కడ మేమే అనుకుంటున్నాం.
అల్లం రమేష్ వాణి దంపతులు, వారి పిల్లలు చంద్రశ్రీ ఆనంద్ కుటుంబం అంతా కూడా ఒక చక్కటి కార్యక్రమం కళ్యాణ్ గారు పుట్టినరోజు పురస్కరించుకుని హౌసింగ్ బోర్డులో చేయటం, చాలా కార్యక్రమాలకు వెళ్తాం, బట్ ఈ కార్యక్రమం స్పెషల్. దానికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారు అంజిబాబు గారు, అలాగే స్టేజ్ అలంకరించిన పెద్దలు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, అందరూ ఏదో ఒక సాయం చేయాలని ఆలోచించినప్పుడు అది కరెక్ట్గా అవసరమైన వాడికి మనం చేసే పనిలో ఉపయోగపడే విధంగా ఉండాలంటే ఒక మంచి ఆలోచన దాతృత్వంతో పాటు అది కూడా ఉండాలి. అది రమేష్ గారికి కుటుంబానికి ఎప్పుడూ ఉంది. మరి ఈరోజు హౌసింగ్ బోర్డులో పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజును పురస్కరించుకొని ముందుగా ఒక వెయ్యి మంది పేదవారికి ఇరవై కేజీలు చొప్పున, అంటే వెయ్యి కుటుంబాలకి ఇరవై కేజీలు చొప్పున బియ్యం ఆయన ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పేరు మీద వాళ్ళ కుటుంబాలు ఇవ్వటం చాలా ఆనందదాయకం. జనసేన పార్టీ తరపున, మా తరపున, వ్యక్తిగతంగా బీఆర్ తరపున మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హౌసింగ్ బోర్డులో అల్లం రమేష్ వాణి గారి దంపతుల ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా పేదవారికి బియ్యం పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్ష అధ్యక్షత వహించిన రామారావు గారికి, బాలగారికి, రమేష్ గారికి, వెంకటరాజు గారికి, చిన్నబాబు గారికి పేరు నా హృదయపూర్వక నమస్కారం.
ఇంకా లేపిండి, గాల్లో లేపిండి, లేపిండి పైకి.
హౌసింగ్ బోర్డు అంటే భీమవరంలో ఒక డిసిప్లిన్ కాలనీ. అందరూ ఐకమత్యంగా ఉండి ఏ కార్యక్రమాన్ని కలిసికట్టుగా చేసే కాలనీ హౌసింగ్ బోర్డు కాలనీ. ఎలక్షన్లో కూడా ఏ పార్టీకి చేయాలనుకున్నారో అందరూ అదే పార్టీకి చేస్తారు, రెండో పార్టీకి చేయరు. కళ్యాణ్ గారు వచ్చిన కాడి నుంచి ఈ పా ఈ కాలనీ అంతా కూడా ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. ఈ కాలనీ వాసులకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. అల్లం రమేష్ వాణి దంపతులు చేసే ఈ గొప్ప కార్యక్రమం పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పేద తల్లులకి బియ్యం పంపిణీ కార్యక్రమం. ఆ బియ్యం కూడా హై క్వాలిటీ సోనా మసూరి. ఆ బియ్యం ఇచ్చి వాళ్ళు నెలల పాటు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవిస్తూ కళ్యాణ్ గారిని ఆశీర్వదిస్తారని చెప్పి ఆలోచనతోటి ఈ రమేష్ గారు ఈ చక్కని కార్యక్రమం ఏర్పాటు చేశారు.
వారి కుటుంబ సభ్యులకి ఎమ్మెల్యే గారు, చిన్నబాబు గారు, శేఖర్ గారి సమక్షంలో వారు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలి. చిన్న వయసే కాబట్టి దీవించాలి, ఎందుకంటే బోల్డన్ని కార్యక్రమాలు చేయాలి. ఇప్పుడు ఒక ఓ పది మందిని తీసుకొస్తే రమ రాంప్రసాద్ గారు, మన అప్పారావు గారు ఒక పది మందిని తీసుకొస్తే ఎమ్మెల్యే గారి చేతుల మీద ఇప్పించి ఆయనకి ఇంకా వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి
ఒకసారి నుంచోండి, నుంచోండి, అలా నుంచోండి ఒకసారి, ఏమండి ఒకసారి నుంచోండి సార్, ఇలా రండి మీరు కూడా.
ఒక పది మందిని రెడీ చేయండి అమ్మా.
అక్క ఇలా చూడండి. ఇటు తిరిగి, ఇటు తిరిగమ్మా. అంతే, ఆ, ఓకే ఓకే వచ్చాను. అది తీసుకొని వచ్చి
ఎమ్మెల్యే గారిని పంపించండి అమ్మా.
ఇలా చూడండి సార్, ఇలా చూడండి,
మన అచ్చు క్వార్టర్స్ నుంచి తీసుకోండి, ఎమ్మెల్యే గారిని అచ్చు క్వార్టర్స్ నుంచి తీసుకోండి.
ఇలా చూడండి, ఇలా చూడండి అమ్మా, ఇలా చూడాలి. హలో చెప్పు, బిజీగా ఉన్నాను.
సార్ సార్ ఇటు చూడండి సార్ ఒకసారి.
ఎలా చూడండి సార్, ఎలా
సార్ ఇటండి, ఇటు ఒకసారి. Okay sir.
Okay, మూట పట్టుకో, మూట పట్టుకో, అలా పట్టుకుని ఎలా చూడు. ఆ, ఓకే వచ్చే ఈ మూట తీసుకుని నేను వచ్చే.
అన్న ఒక్క నిమిషం అన్న,
జన జన సైనికులు జన సైనికులు కార్యకర్తలు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క బస్తా ఇచ్చేయాలి.
మాకు అనవసరం, ఫోటో పట్టేస్తున్నాం అంతే.
అందరూ వెళ్ళిపోకండి. ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయారని వెళ్ళొద్దు, చిన్నబాబు గారు వెళ్ళారని వెళ్ళొద్దు. రమేష్ గారు పిలిచిన జన సైనికులు అందరూ ఒక్కొక్క బస్తా ఒక్కొక్కరికి ఇవ్వాలి, ఒక్కొక్క బస్తా ఒక్కొక్కరికి.